నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము అష్టావింశః సర్గః 28వ సర్గ. ఖరునితో రాముడు ఘోరముగా పోరాడుట. నిహతం దూషణం దృష్ట్వా రణే త్రిశిరసా సహ ఖరస్యాప్యభవత్రాసో దృష్ట్వా రామస్య విక్రమం. యుద్ధములో దూషణుడిని త్రిశిరస్సును చంపిన రాముని పరాక్రమము చూడగానే ఖరునకు కూడా భయము కలిగెను. సదృష్ట్వా రాక్షసం సైన్యమవిషహ్యం మహాబలః హతే మేకేన రామేణ త్రిశిరో దూషణావపి తద్బలం హతభూయిష్ఠం విమనాః ప్రేక్ష్య రాక్షసః ఆససాద ఖరో రామం నముచిర్వాసవం యథా. మహాబలముగల ఆ రాక్షసుడు ఖరుడు ఎదిరింపశక్యము కాని ఆ రాక్షస సైన్యమును త్రిశిరోదూషణులను కూడా ఒక్క రాముడు సంహరించుట చూచి సైన్యము చాలా వరకు నశించినదను విషయమును గమనించి నముచి దేవేంద్రుడిని ఎదిరించినట్లు రాముడిని ఎదిరించుటకు వెళ్ళెను. వికృష్య బలవచ్చాపం నారాచాన్ రక్తభోజనాన్ ఖరశ్చిక్షేప రామాయ క్రుద్ధానాసీ విషానివా. ఖరుడు ధనుస్సును బలముగా లాగి కోపించిన సర్పముల వలె ఉన్న రక్తమును భుజించు నారాచములను రామునిపై ప్రయోగించెను. జ్యాం విధూన్వన్ సుబహుశః శిక్షయాస్త్రాణి దర్శయన్ చచార సమరే మార్గాన్ శరైరథగతః ఖరః. రథమునెక్కియున్న ఆ ఖరుడు ధనస్సు నారిని అనేక విధములా లాగుచూ అభ్యాస పాటవముతో అస్త్రాలను ప్రదర్శించుచు బాణములు విడచుచు అనేక విధముల సంచరించెను. ససర్వాశ్చ దిశో బాణైః ప్రదిశశ్చ మహారథః పూరయామాస తం దృష్ట్వా రామోపి సుమహద్ధనుః.
మహారథుడైన ఆ ఖరుడు బాణములతో దిక్కులను విదిక్కులను కూడా నింపివేశెను. రాముడు వానిని చూచి తన గొప్ప ధనుస్సును ఎక్కుపెట్టెను. ససాయకైర్దుర్విషహైః సస్ఫులింగైరివాగ్నిభిః నభశ్చకారావివరం పర్జన్య ఇవ వృష్టిభిః. రాముడు నిప్పురవ్వలతో కూడిన అగ్నుల వలె సహింపశక్యము కాని బాణముల చేత మేఘము వర్షముల చేత వలె ఆకాశమును అవకాశము లేకుండా చేసెను. అనగా ఆకాశమును నింపివేసెను. తద్బభూవశితైర్బాణైః ఖరరామ విసర్జితైః పర్యాకాశమనాకాశం సర్వతః శరసంకులం. ఖరుడు మరియు రాముడు విడచిన వాడి అయిన బాణముల చేత అంతటా నిండిన అక్కడి ఆకాశ ప్రాంతము అవకాశము లేనిది అయ్యెను. శరజాలావృత సూర్యో న తదాస్మ ప్రకాశతే అన్యోన్యవధ సంరంభాదుభయోః సంప్రయుధ్యతోః. ఒకరినొకరు చంపవలెను అను పట్టుదలతో వారిద్దరూ యుద్ధము చేయుచుండగా బాణ సముదాయము చేత కప్పబడిన సూర్యుడు ప్రకాశించలేదు. తతో నాళీకనారాచైస్తీక్ష్ణాగ్రైశ్చ వికర్ణిభిః ఆజఘాన ఖరో రామం తోత్రైరివ మహాద్విపం. పిదప ఖరుడు రాముడిని నాళీక బాణములతోనూ నారాచ బాణములతోనూ తీక్ష్ణమైన అగ్రభాగములు కల వికర్ణి బాణములతోనూ అంకుశముతో మహాగజమును కొట్టినట్లు కొట్టెను. తం రథస్థం ధనుష్పాణిం రాక్షసం పర్యవస్థితం దదృశుః సర్వభూతాని పాశహస్తమివాంతకం. రథమును ఎక్కి ధనుస్సును ధరించి యుద్ధానికి సిద్ధముగా ఉన్న ఖరుడు అక్కడ ఉన్న ప్రాణులందరికీ పాశము చేతిలో ధరించిన యముడు వలె కనబడెను. హంతారం సర్వసైన్యస్య పౌరుషే పర్యవస్థితం పరిశ్రాంతం మహాసత్వం మేనే రామం ఖరస్తదా. పౌరుషమును చూపి సకల సైన్యమును చంపిన మహాబలవంతుడైన రాముడు అప్పుడు అలసి ఉండునని ఖరుడు భావించెను. తం సింహమివ విక్రాంతం సింహ విక్రాంతగామినం దృష్ట్వా నోద్విజతే రామః సింహ క్షుద్రమృగం యథా.
సింహము వలె నడచుచు సింహ పరాక్రమము వంటి పరాక్రమము చూపుచున్న ఆ ఖరుడిని చూచి రాముడు ఒక సింహము మరొక సింహమును చూచి ఎట్లు భయపడదో అట్లే భయపడలేదు. వివరణ: సింహః క్షుద్రమృగం యథా అనుటకు బదులు సింహః సింహమివాపరం అను ప్రాచ్యపాఠము బాగున్నది. మొదట ఖరుడిని సింహముతో పోల్చి వెంటనే నీచ మృగముతో పోల్చుట యుక్తముగా లేదు. అట్లు చేయదలచినచో ముందు సింహముతో పోల్చి ఉండకూడదు. తతః సూర్యనికాశేన రథేన మహతాఖరః ఆససాదరణే రామం పతంగ ఇవ పావకం. పిమ్మట ఖరుడు సూర్యునితో సమానమైన పెద్ద రథమును ఎక్కి మిడత అగ్ని వద్దకు వెళ్ళినట్లు యుద్ధములో రాముని మీదకు వెళ్ళెను. తతోస్య సశరం చాపం ముష్టిదేశే మహాత్మనః ఖరశ్చిచ్ఛేద రామస్య దర్శయన్ పాణిలాఘవం. పిమ్మట ఖరుడు తన నేర్పును చూపించుచూ మహాత్ముడైన ఆ రాముని బాణసహితమైన ధనస్సును పిడికిలి దగ్గర ఛేదించెను. సపునస్త్వపరాన్ సప్త శరనాదాయ వర్మణి నిజఘానఖర క్రుద్ధ శక్రాశని సమప్రభాన్. ఆ ఖరుడు క్రుద్ధుడై మరల ఇంద్రుని వజ్రాయుధము వంటి మరి 7 బాణములను తీసుకొని వాటితో రాముని కవచమును కొట్టెను. తతస్తత్ప్రహతం బాణైః ఖరముక్తైః సుపర్వభిః పపాత కవచం భూమౌ రామస్యాదిత్యవర్చసః. మంచి కణుపులు గల బాణములను ప్రయోగించి ఖరుడు కొట్టగా సూర్యుని కాంతి వంటి కాంతిగల రాముని కవచము నేలపై పడెను. తతః శరసహస్రేణ రామమప్రతిమౌజసం అర్దయిత్వా మహానాదం ననాద సమరే ఖరః. పిమ్మట ఖరుడు సాటిలేని తేజస్సుగల రాముడిని అనేక బాణముల చేత పీడించి యుద్ధములో గట్టిగా అరచెను. సశరైరర్దితః క్రుద్ధః సర్వగాత్రేషు రాఘవః రరాజ సమరే రామో విధూమోగ్నిరివజ్వలన్. అన్ని అవయవములందు బాణముల చేత కొట్టబడి క్రుద్ధుడైన ఆ రాముడు యుద్ధరంగములో ధూమములేని ప్రజ్వలించుచున్న అగ్నివలె ప్రకాశించెను. తతో గంభీర నిర్హ్రాదం రామః శత్రునిబర్హణః చకారాంతాయ సరిపోః సద్యమన్యన్మహద్ధనుః.
పిమ్మట శత్రు సంహారకుడైన రాముడు ఆ శత్రువును సంహరించుటకై గంభీరమైన ధ్వని కల మరి ఒక గొప్ప ధనుస్సునకు నారికట్టెను. సుమహద్వైష్ణవం యత్తదతిసృష్టం మహర్షిణా వరం తద్ధనురుద్యమ్య ఖరం సమభిధావత. అగస్త్య మహర్షి ఇచ్చిన శ్రేష్టమైన ఆ గొప్ప వైష్ణవ ధనస్సును గ్రహించి ఖరుణ్ణి ఎదిరించుటకు శీఘ్రముగా వెళ్ళెను. తతః కనక పుంఖైస్తు శరైః సన్నత పర్వభిః బిభేద రామః సంక్రుద్ధః ఖరస్య సమరే ధ్వజం. పిమ్మట రాముడు కుపితుడై బంగారు పొన్నులు వంగిన కణుపులు గల బాణముల చేత యుద్ధములో ఖరుని ధ్వజమును ఎగురగొట్టెను. సదర్శనీయో బహుధా వికీర్ణ కాంచనధ్వజః జగామధరణీం సూర్యో దేవతానామివాజ్ఞయా. ఎన్నో ముక్కలుగా ఖండింపబడి విసరివేయబడిన అందమైన ఆ బంగారు ధ్వజము దేవతల ఆజ్ఞచే సూర్యుడు నేలమీదకి వచ్చినాడా అన్నట్లు నేలమీద పడెను. తం చతుర్భిః ఖర క్రుద్ధో రామం గాత్రేషు మార్గణైః వివ్యాధయుధి మర్మజ్ఞో మాతంగమివ తోమరైః. మర్మస్థానములు తెలిసిన ఖరుడు కోపించి యుద్ధములో ఆ రాముడిని 4 బాణములతో గజమును తోమరములతో కొట్టినట్లు అవయవముల మీద కొట్టెను. సరామో బహుభిర్బాణైః ఖరకార్ముక నిఃసృతైః విద్ధో రుధిరసిక్తాంగో బభూవ రుషితో భృశం. ఖరుని ధనస్సు నుండి బయల్వెడలిన అనేక బాణములు తగిలి రక్తముతో తడిసిన శరీరము గల ఆ రాముడు చాలా కోపము చెందెను. సధనుర్ధన్వినాం శ్రేష్ఠ ప్రగృహ్య పరమాహవే ముమోచ పరమేశ్వాస షట్ఛరానభిలక్షితాన్. ధనుర్ధరులలో శ్రేష్ఠుడు గొప్ప ధనస్సు ధరించినవాడు అయిన ఆ రాముడు ఆ మహాయుద్ధములో ధనస్సు ధరించి బాగుగా గురిచూచి 6 బాణములను విడచెను. శిరస్యేకేన బాణేన ద్వాభ్యాం బాహ్వోరథార్దయత్ త్రిభిశ్చంద్రార్ధవక్త్రైశ్చ వక్షస్యభిజఘానః. ఆ ఖరుని శిరస్సు మీద ఒక బాణమును, బాహువులపై 2 బాణములను, వక్షస్థలమునందు 3 అర్ధచంద్రాకార బాణములను ప్రయోగించెను.
తతః పశ్చాన్మహాతేజా నారాచాన్ భాస్కరోపమాన్ జిఘాంసు రాక్షసం క్రుద్ధస్త్రయోదశ సమాదదే. మహాతేజశాలి అయిన రాముడు అటు పిమ్మట చాలా కోపించి ఆ రాక్షసుని చంపవలెను అని నిశ్చయించుకొని సూర్యుని వంటి కాంతిగల 13 నారాచ బాణములను గ్రహించెను. రథస్య యుగమేకేన చతుర్భిశ్చతురోహయాన్ షష్ఠేన తు శిరః సంఖ్యే ఖరస్య రథసారథేః త్రిభిస్త్రివేణుం బలవాన్ ద్వాభ్యామక్షం మహాబలః ద్వాదశేన తు బాణేన ఖరస్య సశరం ధనుః భిత్వా వజ్రనికాశేన రాఘవః ప్రహసన్నివ త్రయోదశేనేంద్ర సమో బిభేద సమరే ఖరం. దేవేంద్రునితో సమానుడు, బలవంతుడు, మహాబలశాలి అయిన రాముడు యుద్ధములో ఒక బాణము చేత రథము కాడిని, నాలుగింటి చేత నాలుగు గుర్రాలను, ఆరవ బాణము చేత ఖరుని రథసారథి శిరస్సును, మూడింటి చేత రథము ముందు భాగమును, రెండింటి చేత రథము ఇరుసును, 12వ బాణము చేత ఖరుని బాణముతో కూడిన ధనుస్సును భేదించెను. మరల యుద్ధములో నవ్వుచున్నాడా అన్నట్లు వజ్రముతో సమానమైన 13వ బాణముతో ఖరుణ్ణి కొట్టెను. ప్రభగ్నధన్వా విరథో హతాశ్వో హత సారథిః గదాపాణిరవప్లుత్య తస్థౌ భూమౌ ఖరస్తదా. ధనస్సు విరిగిపోయెను, రథము భగ్నమయ్యెను, గుర్రములు సారథి కూడా చచ్చెను. అప్పుడు ఆ ఖరుడు చేతిలో గద ధరించి రథము నుండి దుమికి నేలపై నిలచెను. తత్కర్మ రామస్య మహారథస్య సమేత్య దేవాశ్చ మహర్షయశ్చ అపూజయన్ ప్రాంజలయః ప్రహృష్టాః తదా విమానాగ్రగతాః సమేతాః. దేవతలు మహర్షులు కలిసి వచ్చి విమానాగ్రములందు నిలచి సంతోషించుచు అంజలులు ఘటించి మహారథుడైన రాముడు చేసిన ఆ కార్యమును ప్రశంసించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే అష్టావింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.